మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ రాయదుర్గం పట్టణంలో వైఎస్ఆర్సీపీ శ్రేణులు కదం తొక్కారు. పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపుతో బుధవారం ఉదయం రాయదుర్గం పట్టణంలోని వినాయక కూడలి నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు ఆ పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మెట్టు విశ్వనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో వందలాది మంది పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. విద్యా, వైద్యం ప్రజల హక్కు అని, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఆపాలని పెద్ద ఎత్తున నినదించారు. అనంతరం డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని తహసీల్దార్ నాగరాజుకు అందజేశారు. ఈ కార్యక్రమంలో మెట్టు విశ్వనాథ్ రెడ్డితో పాటు నియోజకవర్గ పరిశీలకులు ఎల్ఎం మోహన్ రెడ్డి, ఎస్ఈసీ మెంబర్ గౌని ఉపేంద్రారెడ్డి, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి ఉషారాణి, మున్సిపల్ చైర్పర్సన్ పొరాల శిల్ప, పట్టణ మండల అధ్యక్షులు మేకల శ్రీనివాస్, గొల్ల రామాంజనేయులు, బ్రహ్మానందరెడ్డి, రవీంద్రనాథ్ రెడ్డి, లక్ష్మీకాంత్ రెడ్డి, పలువురు సర్పంచులు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, పార్టీ అనుబంధ విభాగాల నాయకులు పాల్గొన్నారు.
విరుచుకుపడ్డాడు. మెడికల్ సీట్ల భర్తీలో తీసుకువచ్చి అన్ని సీట్లు కన్వీనర్ కోటాలో భర్తీ చేయాలి. ఆ మేరకు జీవోలు సవరించాలి. ఒక చోట మెడికల్ కన్వీనర్ కోటాలో భర్తీ చేస్తామని కబుర్లు చెబుతున్నారు.
నా నమస్కారము. ఈ ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు రాయదుర్గంలో పీపీ పీపీపీ మోడల్ని వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున ఉద్యమం జరుగుతుంది. ఈ ఉద్యమం ఎందుకంటే ఈ ప్ర ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన జగన్మోహన్ రెడ్డి గారు ఐదేండ్లో పదిహేడు కాలేజీలు స్టార్ట్ చేస్తే దాంట్లో ఐదు ఏడు కాలేజీలు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలోనే రన్నింగ్లో ఉన్నవి. ఇంకా పది కాలేజీలు ఉంటే దానికి ఓన్లీ ఐదు వేల కోట్లు కావాలా. ఆ ఐదు వేల కోట్లు లేదని చెప్తూ వీళ్ళు వీళ్ళు కూటమి మిత్రులకు అమ్ముకుంటున్నారు పది పది కాలేజీలు. నేను సంపద సృష్టిస్తాను, అది సృష్టిస్తానని చెప్పేసి. సంపద ఉంటే ప్రైవేటీకరణ ఎందుకు చేయాలి? అది చెప్పే ఈరోజు గడ్డ ఎక్కినాడు కదా చంద్రబాబు. సో ఇది యోచన చేయాల్సిందే. ఈ రోజు మన జగన్మోహన్ రెడ్డి గారు పోరాటం ఎందుకంటే వైద్య విద్య అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి. మన ఆంధ్రప్రదేశ్లో ప్రతి రైతు బిడ్డకి, ప్రతి పేదవాళ్ళకి చాలా అవసరమైనది. ఈరోజు ఐసీయూ అంటే ప్రైవేట్ ప్రైవేట్ హాస్పిటల్లో నలభై వేలు పడుతుంది. అంటే ఒక రెండు మూడు అంటే లక్ష అయిపోతుంది. వాళ్ళు ఒక ఎకరా అమ్ముకున్న. సో అట్లోది మన జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఫ్రీగా ఇవ్వాలని అనుకుంటున్నాడు. సో అది మరి తర్వాత మన ఒక ప్రైవేట్ కాలేజ్లో మనం మెడికల్ మెడికల్ స్టూడెంట్ కావాలంటే కోటి రూపాయలు కావాలా. అదే మన గవర్నమెంట్ కాలేజీలో అయితే ఐదు లక్షలు అయిపోతుంది. ఇంత పెద్ద ఆలోచన పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి పదిహేడు కాలేజీ జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ అయినా స్టార్ట్ చేస్తే దీన్ని అన్ని అంబేయాలనే ఆలోచన ఉన్నాడు. ఇంకా మనము అంతా ప్రైవేటీకరణ చేస్తే ఇంకా ప్రభుత్వం ఎందుకు, అంతా వాళ్ళకే ఇచ్చేది కదా, అడ్మినిస్ట్రేషన్ కూడా వాళ్ళకే ఇచ్చేది కదా. ఇది చెప్తూ మన వైఎస్ఆర్ సిపి పార్టీ మరి ప్రతి ఒక్కడు ప్రతి ఒక్కరు దీన్ని ఖండిస్తున్నారు. నేను కోరుకునేది ఒకటే, ప్రతి ఊర్లో, ప్రతి పల్లిలో, ప్రతి విద్యార్థి, ప్రతి టీచరు, ప్రతి రైతు దీనికి దీన్ని పెద్ద ఎత్తున సపోర్ట్ చేసి దీన్ని రద్దు రద్దు చేయలేక గవర్నర్కి వినిపించాలి. ఇండియా లెవెల్లో ఇది ఇది అవ్వాలని, సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు రద్దుగా ర్యాలీ చేసే కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో రాయదుర్గంలో మెట్టు గోవిందరెడ్డి గారి నాయకత్వం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి నియోజకవర్గం నుండి పార్టీ పెద్దలు, అదేవిధంగా ప్రజలు అనేక మంది ఇక్కడ పాల్గొని కార్యక్రమం విజయవంతం చేయడానికి కృషి చేసిన వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఎప్పుడైనా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. రాష్ట్రంలో ఏ విధమైనటువంటి వ్యతిరేకత ప్రజల నుండి వస్తుందన్న విషయాన్ని గమనించి ఇప్పటికైనా రద్దు చేసే కార్యక్రమం, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేసేది రద్దు చేయాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీ కూటమి పైన ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పదిహేడు మెడికల్ కాలేజీలు ఒకేసారి తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద విద్యార్థులు డాక్టర్లు కావాలి, పేదలకు వైద్యం అందుబాటులో ఉండాలి అనే ఉద్దేశంలో భాగంగా చేపడితే వాటిని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు వీటన్నిటిని ఆయన కావాల్సినటువంటి వ్యక్తులకు ప్రైవేటు పరం చేసి దాదాపు డెబ్బై వేల కోట్ల రూపాయలు డెబ్బై వేల కోట్ల రూపాయలు ఆయన కావాల్సినటువంటి వ్యక్తులకు దారాతం దారాదత్తం చేయాలనే ఆలోచనలో భాగంగానే ఈ నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఈ నిర్ణయం పైన జగన్మోహన్ రెడ్డి గారు ముందే హెచ్చరించడం జరిగింది. వీటిని ఎవరైనా కాంట్రాక్ట్ తీసుకున్నా వాటిని మళ్ళీ రద్దు చేస్తాం, రద్దు చేసి మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ గవర్నమెంట్ ద్వారా నడిపిస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి వాటిపైన ప్రజలు ఈ పెద్ద ఎత్తున తిరుగుబాటు చేసే కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ప్రజలు పెద్ద ఎత్తున వచ్చి విజయవంతం చేయడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వానికి బుద్ధి తెచ్చుకొని మార్చుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం.
చంద్రబాబు నాయుడు గారు ఆయన హయాంలో ఏనాడు కూడా ప్రజలకి వైద్యం చేరువ కావాలనేటువంటి ఒక ఉద్దేశంతో మన రాష్ట్రంలో చదువుతున్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ వైద్య విద్యను అభ్యసించాలనేటువంటి ఏమాత్రం కోరిక లేకుండా ఏ ఒక్క మెడికల్ కాలేజ్ కోసం కూడా ప్రయత్నం చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారు విద్య వైద్యం అందరికీ చేరువ కావాలనేటువంటి ఉద్దేశంతో ఆనాడు నాడు నేడు అనేటువంటి ఒక పథకాన్ని తీసుకొని వచ్చి స్కూళ్ళను ఏ రకంగా అభివృద్ధి చేసినారో అదే రకంగా పేద పిల్లలకి మరి కేవలం తెలుగు మీడియంకు మాత్రమే పరిమితమైనటువంటి విద్యార్థులకి ఇంగ్లీష్ మీడియంలో ఏ రకంగా మరి వాళ్ళని తీర్చిదిద్దడానికి ప్రయత్నం చేశారో అదే రకంగా మరి వైద్యాన్ని కూడా ఈ రాష్ట్రానికి చేరువ కావాలా, ప్రజలకి దగ్గర కావాలా పదిహేడు మెడికల్ కాలేజీలను తీసుకురావడం జరిగింది. దానిలో ఐదు మెడికల్ కాలేజీలు కంప్లీట్ అయ్యి సీట్లు కూడా అలొకేషన్ జరిగినాయి. దాదాపు ఇంకొక నాలుగు మెడికల్ కాలేజీలకి సీట్లు వస్తే వాటికి కూడా జగన్మోహన్ రెడ్డికి మంచి పేరు వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో మాకు ఈ సీట్లు అవసరం లేదు అనేటువంటి విధానాన్ని తిరస్కరించి వాటిని ప్రైవేటు ప్రైవేట్ దరం ప్రైవేట్ పరం చేయాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళ పార్టీకి బాకాలు ఊదేయాల్సినటువంటి వ్యక్తులకి వాళ్ళకి ఫండ్స్ సమకూర్చేటువంటి కార్పొరేట్ సెక్టార్లకి ఆ హాస్పిటల్ దారాదత్తం చేయడానికి చంద్రబాబు నిర్ణయించినటువంటి దరిమిలా కోటి సంతకాల సేకరణ చేసి ప్రజా ప్రభుత్వం ప్రజలు అందరూ కూడా మీరు తీసుకున్నటువంటి నిర్ణయానికి వ్యతిరేకంగా ఉన్నారు అనేటువంటి ఒక భావన చేస్తూ దాంట్లో భాగంగా ఈరోజు మరి ఎంఆర్ఓ ఆఫీసులకి ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్ పార్టీ శ్రేణులందరూ కూడా వచ్చి తరలి వచ్చి ఇక్కడ మెమరాండం ఇచ్చి ప్రజలు ఇంత
వ్యతిరేక ప్రజల్లో ఇంత వ్యతిరేకత ఉంది. ప్రజా వైద్యం అనేటువంటిది ప్రజల హక్కది. ఆ ప్రైవేటీకరణని తక్షణమే ఆపాలని చెప్పేసి, లేకపోతే రాబోయేటువంటి ప్రజాగ్రహంలో ఈ ప్రభుత్వం కొట్టుకుపోక తప్పదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై జగన్.
చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా అధికారం రావాలంటే రెండే రెండు నేర్చుకున్నాడు. ఒకటి అబద్ధాలు చెప్పి అధికారంలోకి రావడము, వచ్చిన తర్వాత ఇచ్చినవన్నీ మర్చిపోవడము. గతంలో కూడా అంతే, గతం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా ఆ రోజు కూడా ఆరు వందల హామీలు ఇచ్చా, అప్పుడు కూడా ఏది కూడా నెరవేర్చలే. ఇప్పుడు జగన్ ప్రవేశపెట్టిండే పథకాలు కాకోకుండా నేను సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అని చెప్పి నేను ప్రవేశపె అవి కూడా చేస్తానని చెప్పి మొదటికే ఇప్పుడు అన్ని మొత్తం అన్ని ప్రైవేటీకరణ చేయాలనుకుంటున్నాడు. అన్ని ప్రైవేటీకరణ చేస్తే తను తను ఏం చేయాలనుకున్నాడు? ఇంకా ఇంకా గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, అవి కూడా ఇచ్చేస్తే అయిపోయి కదా, ఇంకా తన ఇంట్లో కూర్చోవచ్చు, ఇంకా ఇంకా సీఎంగా పనిచేసే అవసరం కూడా ఉండదు. కాకోకుండా గతంలో ఎంత విద్యకి వైద్యకి ఎంత ప్రాధాన్యత ఇచ్చినారు, ఇన్ని ఇంతవరకు వచ్చిన ప్రతి రాష్ట్రంలోనూ కూడా వైద్య కళాశాలలు ప్రతి జిల్లాకి ఉన్నాయి. అది ఓన్లీ మన రాష్ట్రంలో మన జిల్లాకి లేవు. మన జగనన్న వచ్చిన తర్వాత పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రవేశపెట్టినారు. అందులో కూడా పన్ ఐదు కాలేజీలు పూర్తి చేసినాడు, ఇంకా రెండు కాలేజీలు పెండింగ్ లో ఉన్నాయి. మిగతావి కూడా భూమి పూజ చేసి సగం వరకు అయినాయి, వాటికి కూడా గ్రాంట్లు ఉంది. కేవలం ఐదు వేల కోట్లు ఇస్తేనే ఆ కాలేజీలు పూర్తి అవుతాయి. వెంటనే గవర్నమెంట్ దీనిపైన ప్రైవేటీకరణ చేయకోకుండా వెంటనే కూడా ప్రతి విద్యార్థికి విద్య వైద్య విద్య అందే విధంగా చూడాలని చెప్పి గవర్నమెంట్ని అడుగుతున్నాం. ఈ
ఇంతకు ముందు జగన్మోహన్ రెడ్డి అన్న గారు ఉన్నప్పుడు విద్యకు వైద్యకు ఎటువంటి లోటు ఉండలేదు. కానీ ఇప్పుడు మన గవర్నమెంట్ కాలేజీలని ప్రైవేట్గా చేయాలనేది చాలా బాధాకరంగా ఉంది. ప్రైవేట్ కాకోకుండా జగన్మోహన్ రెడ్డి అన్న గారు ఉన్నప్పుడు ఎలా గవర్నమెంట్ గానే ఉన్నాయో అదే విధంగానే కొనసాగించాలని కోరుకుంటూ పేద విద్యార్థులు ఎంతో బాధపడుతున్నారు. ఇప్పుడు ఇంతకు ముందు పేదవాళ్ళకి ఎంతగానో అండగా ఉన్న కాలేజీలని ఇప్పుడు ప్రైవేట్ చేస్తే వాళ్ళు ఎలా చదువుకుంటారు, వాళ్ళు భవిష్యత్ ఎలా బాగుంటుంది అనేది ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం వాళ్ళు ఆలోచన చేసి ముందు ఏదే విధ ఏదే విధంగా ఉన్నాయో కాలేజీలని అదే విధంగానే కొనసాగించాలని మనము ఈరోజు అందరూ కూడా ర్యాలీ చేసి ఎంఆర్ఓ ఆఫీస్లో ఎంఆర్ఓ సార్ గారికి వినతి పత్రం అందివ్వడం జరిగింది. అదే విధంగా కూడా ఈ కాలేజీల్ని ప్రైవేట్గా కాకుండా గవర్నమెంట్గానే కొనసాగించాలని కోరుకుంటున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.